ఇది కేవలం ఒక భవనం కాదు, సంపూర్ణ సేవా కేంద్రం అని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న సౌకర్యాలను చూసినా ఉపయోగించుకున్నా ఇదే భావన కలుగుతుంది. ఫణివిహార్లో అందుతున్న సౌకర్యాలపై ప్రత్యేక కథనం. ఫణివిహార్ అనేది భవనం పేరు. నల్లగొండ పట్టణం రవీంద్రనగర్లోని కూతురు లక్ష్మారెడ్డి రైస్ మిల్కు ఎదురుగా ఉంటుంది. ఇందులో మొదటి అంతస్తులో వంద మంది కూర్చుని చదువుకునేందుకు వీలుగా స్టడీ హాల్, రెండవ అంతస్తులో రామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో మెడిటేషన్ సెంటర్, మూడవ అంతస్తులో యోగా టీచర్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో యోగా శిక్షణ కోసం హాల్ ఉంటుంది. స్టడీ హాల్లో ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీతో పాటు జేఈఈ వంటి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు అవసరమైన స్టడీ మెటీరియల్ సైతం అందుబాటులో ఉంటుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా స్టడీ హాల్ను ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మెడిటేషన్, యోగా శిక్షణ కూడా పూర్తి స్థాయిలో ఉచితంగా అందజేస్తున్నారు. స్టడీ హాల్ ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఉపయోగించుకోవచ్చు. ఆదివారం ఉదయం ఏడున్నర గంటల నుండి తొమ్మిది గంటల వరకు మరియు బుధవారం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడున్నర గంటల వరకు రామచంద్ర మిషన్ సహకారంతో మెడిటేషన్ తరగతులు నిర్వహిస్తారు. ఇది కూడా పూర్తిగా ఉచితమే. అంతేకాకుండా ఆదివారం రోజు ఉదయం మెడిటేషన్ తరగతులకు హాజరైన వారికి అల్పాహారాన్ని సైతం ఉచితంగానే అందజేస్తున్నారు. ఆదివారం, బుధవారం మినహా వారంలో ఐదు రోజుల పాటు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు యోగా గురువు నాగేశ్వరరావు సహకారంతో ఉచిత యోగా శిక్షణను అందజేస్తున్నారు. నల్లగొండ పట్టణానికి చెందిన బోనం నాగిరెడ్డి మంగారెడ్డి దంపతులు తమ కుమారుడు బోనం ఫణీందర్ రెడ్డి పేరుతో ఒక చారిటబుల్ ట్రస్టు ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తమ కుమారుని ఆశలు, ఆకాంక్షల మేరకు వీటిని ఏర్పాటు చేశారు ఆ దంపతులు. ఇక్కడి స్టడీ హాల్ను ఉపయోగించుకొని ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారని, మరింత మంది దానిని ఉపయోగించుకొని ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని, ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో సీట్లు పొందాలని ఆకాంక్షించారు బోనం నాగిరెడ్డి మంగారెడ్డి దంపతులు. ఇక్కడ చదువుకునే విద్యార్థులు, యోగా, మెడిటేషన్ నేర్చుకునే మహిళలు, పురుషులు సైతం అద్భుతమైన సౌకర్యాలు కల్పించారంటూ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు. సమాజానికి ఏదైనా చేయాలనే తలంపుతో ఇన్ని సౌకర్యాలను ఉచితంగా అందజేస్తున్న ఆ దంపతులు అభినందనీయులే కదా.
గత మూడు సంవత్సరాల నుంచి సంస్థ స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నా. నాతో పాటు ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల నోటిఫికేషన్ పడినప్పుడైతే వంద సుమారుగా వంద మంది విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి వచ్చేవాళ్ళు. ఇక్కడ కల్పించినటువంటి సౌకర్యాలు, నీటి సౌకర్యం కానీ, వాష్రూమ్స్ కానీ, మనకు చదువుకోవడానికి కుర్చీలు, ఇటువంటి కరెంట్ సౌకర్యాలు కానీ మంచిగా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క విద్యార్థి కూడా తన యొక్క భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకొని ఒక మంచి ఉద్యోగాన్ని, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, తన లైఫ్లో స్థిరపడటానికి కావాల్సినటువంటి అవకాశాలు సంపూర్ణంగా ఇక్కడ కల్పించబడుతున్నాయి. అటువంటి వాటిని సద్వినియోగం చేసుకొని తన ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కష్టపడి చదివే వాళ్ళకి ఎవరికైనా న్యాయం జరుగుద్ది ఇక్కడైతే. నేను కూడా ఇక్కడే కష్టపడి చదువుకుంటున్నాను గత మూడు సంవత్సరాల నుంచి. ఇంతకుముందు గురుకుల కూడా రాసిన కానీ దగ్గరకు వచ్చిపోయినాయి, వేరు వేరు రకాలు రాసిన దగ్గరకు వచ్చిపోయినాయి. సరే, ఇప్పుడైతే నాకు జేఎల్ వచ్చింది ఇంటర్మీడియట్ బోర్డులో, వచ్చినందుకు సంతోషం. ఇక్కడైతే ప్రతి సౌకర్యం కూడా ఫ్రీగానే కల్పించబడుతుంది, ఎటువంటి ఛార్జెస్ అని వసూలు చేయబడదు విద్యార్థుల నుంచి.
ఇక్కడ వాతావరణం చాలా విశాలంగా ఉంది. చదువుకోవడానికి మంచి ఫెసిలిటీస్ కల్పించారు. ఎలాంటి డిస్టర్బ్ లేకుండా చదువుకోవడానికి ఫ్యాన్స్, లైట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ శుభ్రత చాలా నీట్గా ఉంటుంది. ఎలాంటి అపరిశుభ్రంగా ఉండదు. ఇక్కడ ఎలాంటి వెహికల్స్ డిస్టర్బ్ కూడా, వాహనాల శబ్దం కూడా ఏమి ఉండదు. చదువుకోవడానికి మంచి వాతావరణంలో ఈ లైబ్రరీని స్థాపించారు. ముందు ముందు ఇంకా చాలామందికి కూడా ఉపయోగపడే విధంగా ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించినందుకు అమ్మవారికి ధన్యవాదాలు. గతంలో కూడా చాలామంది కానిస్టేబుల్, ఎస్ఐ వాళ్ళందరూ చాలామంది వచ్చిర్రు. ముందు ముందు నోటిఫికేషన్లో చాలామంది వస్తారని మేము అనుకుంటున్నాం.
నా పేరు రేణుక. నేను ఇక్కడ ఈడబ్ల్యూ ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వస్తున్నాను. ఇక్కడ స్టడీ హాల్లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అసలు ఫస్ట్ ఇక్కడ డిసిప్లిన్ అంటే ఏంటిది అనేది ఫస్ట్ మనం సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ డిసిప్లిన్ ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చినాక మనం అది కూడా నేర్చుకుంటాము. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కానీ, మెయింటెనెన్స్ కానీ, ఇక్కడ మంచి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు చదువుకోవడానికి. ఇప్పుడు ఈ హాస్టల్లో ఉండి ప్రిపేర్ అయ్యి పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి చదువుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అన్నమాట. ఎక్కడ ఎంత మనీ పే చేసినా ఇలాంటి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ అనేది నేనైతే చూడలేదు. ఇక్కడికి వస్తే నాకు ఒక టెంపుల్కి వచ్చినట్టు అనిపిస్తుంది. అంటే ప్రశాంతంగా మంచి గాలి, ఇట్లా వాతావరణం, అలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా అనిపిస్తుంది అండి ఇక్కడికి వచ్చినప్పుడు. ఇలాంటి ఆపర్చునిటీ కల్పించినందుకు మేడంకి, సార్కి నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఐదు నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాను. నేను నోటిఫికేషన్స్ డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నాను, గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ఐదు నెలల నుంచి నేను ఇక్కడికి వచ్చి చూసింది ఏంటంటే ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ప్లస్ మా మేడం గారు మెయిన్గా మాకు ఇచ్చే మోటివేషన్ చాలా బాగుంటుంది. టూ డేస్కి ఒకసారి వచ్చి మాకు సబ్జెక్ట్ మీద గ్రిప్ ఎలా చదవాలి అనేది కూడా మాకు ప్రతిరోజు చెప్తూ ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఇంకేమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా, ప్రతి ఒక్క ఫెసిలిటీస్ గురించి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నదా అని అడుగుతూ ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు ప్రతిరోజు వాటర్ ఫెసిలిటీస్, కరెంట్ ఫెసిలిటీస్ అన్నిటి కలిగిస్తూ ఉంటుంది. ఇక్కడ మాకు అన్ని రకాలుగా చాలా చాలా ఈ నిరుద్యోగులకు ఒక పెద్ద వరంలాగా ఫణి విహార్ అనేది మాకు ఎంతో దేవాలయం లాంటిది. అండ్ ముఖ్యంగా ఇక్కడ మాకు చాలా ప్రశాంతంగా ప్లస్ చదువుకోవడానికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. Thank you.
Fourteen. Okay, Shiva Namaskar.
Four, five. Shoulder clockwise direction. One, two, three, four, three, four, five. Madam, clockwise direction. One, breathe in. Two, three, down, up, down, up, down, up. Three, four, five, six, seven, eight. Right leg up. ఊపిరి పీల్చు. Down. Next leg up, down, up, down. Both legs up, up. మీ కంటి చూపు, ఏళ్ళు, చెవులు, కాళ్ళు కూడా మూడు సమాంతరంగా ఉండాలి. డౌన్. మళ్ళీ ఒకసారి అప్, డౌన్. మళ్ళీ ఒకసారి రండి. Up, down. సాష్టాంగ నమస్కారం పెట్టుకుని ఎలా రెడీ. Up, down. చేతులు దగ్గర పెట్టుకో, చాటుకోకండి. Position right, ready. Up, down. Okay, Halasana. Hello, ready. Down.
గత కొద్ది నెలలుగా నేను అధిక బరువు, thyroid, back pain, knee pain, శ్వాస ఇబ్బందులతోని బాధపడుతుంటే తెలిసిన వాళ్ళు చెప్పారు, రవీంద్రనగర్లోని ఫణివిహార్లో నాగేశ్వరరావు అనే గురూజీ సాయంత్రం ఆరింటి నుంచి ఏడింటి వరకు ఉచితంగా యోగా శిక్షణ ఇస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూడండి, మీ ప్రాబ్లం సెట్ అవుతుందని సలహా ఇచ్చారు. దాంతో నేను యోగాలో జాయిన్ అయిపోయాను. నెల రోజులలోనే నాకు మంచి ఫలితము కనిపించింది.
నాలుగు నెలలుగా నేను కంటిన్యూ చేస్తున్నాను. నా బరువు నాలుగు కేజీలు తగ్గింది. బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది, నీ పెయిన్ తగ్గింది, శ్వాస ఇబ్బందులు కూడా తగ్గిపోయాయి. మంచి క్రమశిక్షణ అలవాటైపోయింది. దాంతో నాకు మా గురువు గారు ఒక దేవుడిలాగా కనిపించారు. ఇక అందుకనే నేను యోగాని కంటిన్యూ చేస్తున్నాను. ఉదయం లేవడము, చకాచకా పనులు చేసుకోవడము, డ్యూటీకి వెళ్ళిపోవడము చేస్తున్నాను. ఇదివరకు కింద కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడు ఎన్నిసార్లైనా కింద కూర్చోగలుగుతున్నాను, లేవగలుగుతున్నాను. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ఈ రోజులలో మంగా మేడం, నాగిరెడ్డి సార్ దంపతులు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ని కట్టించి మాకు అకామిడేషన్ ఇచ్చి ఉచితంగా యోగా నేర్పిస్తున్నందుకు నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫణి విహార్ సెంటర్లో యోగా నేర్చుకోవడానికి గత మూడు నెలలుగా నేను వస్తున్నాను. యోగా నేర్చుకోవడం వల్ల నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదివరకు యోగా నేర్చుకోక ముందుకు నేను కింద కూర్చోలేకపోయేదాన్ని అస్సలు. ఇప్పుడు యోగా నేర్చుకున్నాక కింద కనీసం ఒక నలభై నిమిషాలు కూర్చోగలుగుతున్నాను. కింద ముగ్గేయాలన్నా నాకు ఆయాసం వచ్చేది. అలాంటిది ఇప్పుడు యోగాకు పోయాక నా పనులు నేను ఈజీగా చేసుకోగలుగుతున్నాను. అలాగే ఈ యోగా నేర్పే గురువు గారు నాగేశ్వరరావు గారు చాలా ఓపికగా, చాలా నెమ్మదిగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తారు. మమ్మల్ని విసుక్కోకుండా చాలా మంచిగా నేర్పి మాకు ప్రోత్సాహం కల్పిస్తున్నారు. మా వల్ల మా ఫ్రెండ్స్ కూడా చెప్పడం వల్ల అందరూ వచ్చి నేర్చుకుంటున్నారు. దీనివల్ల యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తప్పకుండా అందరూ నేర్చుకోండి.
శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సంస్థ నల్గొండలో నల్గొండ టు కట్టంగూరు పోయే రోడ్లో ఒక పెద్ద ఆశ్రమం, ఆరు ఎకరాల ఆశ్రమంలో నిర్మితమై ఉన్నది. దీనికి పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో షాజహాన్పూర్లో ఈ సంస్థ ప్రారంభమైంది. ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు. గురు పరంపర నాలుగో గురువుగా, నాలుగో మాస్టర్గా వారి పేరు కమలేష్ పటేల్ గారు. ఈ సంస్థ దాదాపు నూట అరవై ఐదు దేశాల్లో సంస్థ శాఖలు ఉన్నాయి. అభ్యాసీలు వేల సంఖ్యలలో ఉన్నారు. ఈ సంస్థ స్పిరిచువల్ ఆర్గనైజేషన్, ధ్యాన మార్గం ద్వారా అందరినీ ధ్యాన మార్గంలోకి తీసుకురావాలనే ఆశయంతో ఈ సంస్థ నెలకొల్పబడ్డది. ఈ సంస్థ ఇతర ధ్యాన పద్ధతుల కంటే రెండు మూడు అంశాలలో భిన్నమైనగా ఉంది. ఇందులో కేవలం ధ్యానమే కాకుండా మన ఆలోచనల ముద్రలన్నీ తొలగించుకునేటువంటి ప్రక్రియ, క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఉంది. ఆ నిర్మలీకరణ ద్వారా ఒక ప్రశాంతమైన స్థితిలో మానవాళి ఉండడానికి అవకాశం ఉంది. అలాగే వీళ్లను ప్రతి రోజు ఇంటి దగ్గర ధ్యానం చేసుకునే క్రమంలో వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా తొలగించడానికి ట్రైనర్స్ ఉంటారు, ప్రశిక్షకులు అని ట్రైనర్స్ కూడా ఉంటారు. ఇది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి. ఇది ఇతర ధ్యాన పద్ధతులలో ఏ సంస్థలో కూడా లేనటువంటి పద్ధతి ఈ ప్రిసెప్టర్లు అనేటువంటి పద్ధతి ఉంది. అలాగే ప్రతి వారం రెండు గ్రూప్ మెడిటేషన్స్ ఉంటాయి. ఆదివారము ఉదయం ఏడున్నరకు, బుధవారం సాయంత్రం ఆరు గంటలకు గ్రూప్ మెడిటేషన్స్ ఉన్నాయి. నల్గొండలో దాదాపు ఐదు సెంటర్లు ఉన్నాయి. ఈ రవీంద్రనగర్ సెంటర్ కూడా అందులో భాగంగా ఒకటి ఉంది. ప్రతి సెంటర్కు ఇద్దరు ప్రిసెప్టర్లు కూడా ఉన్నారు, సెంటర్ కోఆర్డినేటర్స్ కూడా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ ఆ ధ్యాన కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా అభ్యాసీలు పొందే ప్రయోజనం ఏంటి అంటే, ప్రత్యేకంగా ప్రశాంతమైన స్థితిలో ఉండడానికి ముందు ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. దా ఆ విధంగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఆ తర్వాతనే స్పిరిచువల్ గ్రోత్ అనేటువంటిది, ఆధ్యాత్మికమైనటువంటి పురోగతి అనేటువంటిది వారిలో జరుగుతూ ఉంటుంది. దీనికి అభ్యాసీలు స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియ అంతా కూడా ఉచితంగానే సంస్థ అందిస్తూ ఉంటుంది. ఎక్కడ ఎవరి దగ్గర రుసుము వసూలు చేసేది ఉండదు. నల్గొండలో దాదాపు వెయ్యి మంది దాకా అభ్యాసీలు అయ్యారు. కానీ రెగ్యులర్గా సాధనలో ఉండేటువంటి వాళ్ళు వివిధ సెంటర్లలో రెండు వందల మంది దాకా సత్సంగాలకు రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఉన్నారు. మిగతా వారంతా వాళ్ళ ఇళ్ళ దగ్గరనే చేసుకుంటూ ఉంటారు సమయాన్ని బట్టి. ఇది వారానికి ఒకరోజు ప్రిసెప్టర్లు ఆయా సెంటర్లో సిట్టింగ్స్ కూడా ఇస్తారు. వాళ్ళ హృదయాలలో ఆలోచనల ముద్రలన్నీ లేకుండా తొలగించేటువంటి ప్రక్రియ, ఆ ప్రిసెప్టర్లు చేసేటువంటి ప్రక్రియ అది కూడా జరుగుతూ ఉంటూ ఉంటుంది.
ఆరోగ్యాభిలాషులు, యోగా అభ్యాసకులు మరియు తదితరులు పెద్దలు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాద నమస్కారములు. సో ఇప్పటి రోజుల్లో ప్రతి ఇంట్లో ఆరోగ్యం ఉన్నది అనే మాట చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అంతా అనారోగ్యమే. ప్రతి ఇంట్లో ఎవరో ఒకరో ఇద్దరు డిసీజ్ అయ్యి అనారోగ్యంతో బాధపడుతూ మందులు వాడుతూ చేస్తున్నటువంటి ఈ రోజుల్లో దానికి సరైన మంచి మార్గము యోగా, మెడిటేషను, ధ్యానము, తర్వాత ఇవన్నీ కూడా it includes library కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసినటువంటి ఈ ఫణి విహార్లో చాలామందికి ఆరోగ్యం చేకూరుస్తూ అన్ని రకాలుగా, మరియు ఈ నాగేశ్వరరావు యోగా ఆచార్యులను కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసేసి వారి ఆధ్వర్యంలో ఉచితంగా యోగ శిక్షణ ఇస్తున్నారు. కాబట్టి అందరికీ ధన్యవాదములు.
I have been conducting free yoga classes for the last thirteen years, including all holidays, morning and evening classes, offline and online also. Recently, we are conducting yoga classes in the Phani Vihar, Ravindranagar colony. So many people are using, utilizing good opportunity for improving their health, their communication skills, and also happy to share with you all. And also I am conducting free yoga classes in the surrounding area in Nalgonda, Kanagallu Mandal, nearly thirty-one villages I have conducted. Every morning, Sundays times I am conducting especially for government school students. They are also getting more benefits for attending yoga classes. I am happy to Uh, special thanks to Manga Madam Garu, who is the in charge of Phani Vihar, and also who are attending our students also. Special thanks to all. Thank you, sir.
ఈ ఫణివిహార్ అనేటటువంటి ఒక బిల్డింగ్ అనేటటువంటిది మా బాబు పేరు మీద మేము నిర్వహించటం జరిగింది. మా బాబు ఎంఐడిలో ఉండగా అనుకోకుండా స్వామి దగ్గరికి వెళ్ళిపోయారు. వాని జ్ఞాపకార్థము, వాడి ఊహలకు అనుకూలంగా, వాడి ఆశయాలకు అనుకూలంగా ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఇది కంప్లీట్గా ఉచితంగా పది మందికి సహాయపడాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఫస్ట్ ఫ్లోర్ అంతా ఒక హండ్రెడ్ స్టూడెంట్స్ సిట్టింగ్ కెపాసిటీ తోటి ఒక బ్యూటిఫుల్ లైబ్రరీ అనేటటువంటిది ఏర్పాటు చేశాము. ఈ లైబ్రరీకి వచ్చే పిల్లలందరూ కూడా చాలామంది ఉద్యోగాలు కూడా సంపాదించుకొని హ్యాపీగా వెళ్ళిపోయారు. ప్రస్తుతానికి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూ పిల్లలు చాలామంది వచ్చి చదువుకుంటున్నారు. వాళ్ళందరి భవిష్యత్తులో కూడా సెటిల్ కావాలని మేము మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాం. కాకపోతే మేము సిట్టింగ్ ఫెసిలిటీస్ కొన్ని కల్పించాం కాబట్టి ఇంకా పూర్తిగా బుక్స్ అనేటటువంటివి సప్లై చేయలేకపోయాము. ఒక్క విడతల వారీగా ఒక్కొక్క అంశాన్ని తీసుకొని కంప్లీట్ చేస్తూ వస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఈ బుక్స్ అనేటటువంటివి కూడా ఫుల్ఫిల్ చేసి విద్యార్థులకు ఏ కొరత లేకుండా చూడాలని చూస్తున్నాము. ఇక సెకండ్ ఫ్లోర్కి వస్తే రామచంద్ర మిషన్ అనేటటువంటి ధ్యాన కేంద్రం నడుస్తుంది. థర్డ్ ఫ్లోర్లో నాగేశ్వరరావు గారి మాస్టర్ చేత యోగ శిక్షణ అనేటటువంటిది నడుస్తుంది. దానికి కూడా చాలామంది అటెండ్ అవుతున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ లేడీస్ చాలా ఆనందాన్ని పొందుతున్నారు. ఇవి మూడు సెంటర్లలో కూడా ఉచితమే, ఇందులో ఒక రూపాయి ఖర్చు అనేటటువంటిది ఉండదు. ఈ యొక్క ఫెసిలిటీని ఇంకా ఇంకా విద్యార్థులు కానివ్వండి, తర్వాత యోగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు కానివ్వండి, ధ్యానం నేర్చుకునే వాళ్ళు కానివ్వండి, ఇవి కంప్లీట్గా వినియోగించుకొని మీరందరూ కూడా హ్యాపీగా ఫీల్ కావాలని, మాకు కూడా మనసుకు ప్రశాంతతను కలిగియాలని కోరుకుంటూ thank you.